రాజకీయాల్లో ఆ ఇద్దరిది విడదీయరాని అనుబంధం. కలిసి లాంగ్ జర్నీ చేశారు. ఒకరు ఎంపీగా మరొకరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ వచ్చారు. అయితే ఈసారి కాలం కలిసి రాలేదు. ఎంపీ టికెట్ దక్కకపోవడంతో పొలిటికల్ ఫ్రెండ్ మరో దారి చూసుకుంటున్నారు. ఆయన లేకుండానే ఈయన అయిష్టంగానే పోటీ కూడా చేస్తున్నారు. చెరోగూటిలో ఉన్న ఎదురు పడితే దోస్త్ మేరా దోస్త్ అంటూ కావలించుకుంటున్నారు. ఇంతకీ ఎవరా ఇద్దరు, ఎందుకొచ్చింది ఎడబాటు?
హిట్ పేరుగా పేరు, 10 ఏళ్ల తర్వాత వేరు, ఏమవుతుందో ఏమో. అవిభక్త కవలల్లాంటి అనుబంధం ఆ ఇద్దరిది. ప్రకాశం జిల్లాలో సుదీర్ఘకాలంగా ఇద్దరూ ఒకే మాట ఒకే బాటగా రాజకీయం చేస్తూ వచ్చారు. ఈసారి కూడా తమ కాంబినేషన్ అలాగే ఉండాలని కోరుకున్నారు. కానీ అధిష్టానం ఆలోచనతో ఆ ఇద్దరి మధ్య రాజకీయ బంధం తెగిపోయింది. 2019 ఎన్నికల దాకా ఇద్దరూ ఎప్పుడు పోటీ చేసినా ఒకరు పార్లమెంటుకు మరొకరు అసెంబ్లీకి పోటీ చేసి గెలుస్తూ వచ్చారు. ఒకే ఒక్కసారి లెక్క తప్పినా పోటీ చేసిన ప్రతిసారి వీరిద్దరి కాంబినేషన్ హిట్ అవుతూ వచ్చింది. ఈసారి సమీకరణాలు మారడంతో చెరోదారైపోయారు రాజకీయ మిత్రులు. విజయావకాశాలపై నమ్మకంతో ఉన్న సిట్టింగ్ ఎంపీకి సీటివ్వలేదు వైసీపీ అధిష్టానం. దీంతో ఆయన టీడీపీలో చేరబోతున్నారు. అసెంబ్లీ నియోజకవర్గంలో మాత్రం ఎప్పటిలాగే సిట్టింగ్ ఎమ్మెల్యేనే పోటీ చేయబోతున్నారు. దీంతో ప్రకాశం జిల్లాలో బాలినేని మాగుంట కాంబినేషన్ పాలిటిక్స్ కి తెరపడింది. దీంతో ప్రకాశం జిల్లాలో బాలినేని మాగుంట కాంబినేషన్ పాలిటిక్స్ కి తెరపడింది. ఎంపీగా మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఎమ్మెల్యేగా బాలినేని శ్రీనివాసరెడ్డి ఇద్దరూ ఒంగోలు నుంచి పోటీ చేస్తూ వస్తున్నారు. వీరిద్దరూ కాంగ్రెస్ నుంచి 3 సార్లు, వైసీపీ నుంచి ఒకసారి కలిసి పోటీ చేస్తే 3 సార్లు వారి కాంబినేషన్ హిట్ అయింది. 2014లో వైవి సుబ్బారెడ్డి ఎంపీగా పోటీ చేయడంతో మాగుంట వైసీపీని వీడి టీడీపీ నుంచి పోటీ చేశారు. బాలినేని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీకి దిగారు. ఆ ఎన్నికల్లో అనూహ్యంగా ఇద్దరూ ఓడిపోయారు. కాంబినేషన్ మిస్ అవ్వడం వల్లే ఓడిపోయామని భావించారు నేతలిద్దరూ. దీంతో 2019లో వైసీపీ అధిష్టానంపై ఒత్తిడి తెచ్చి తమ కాంబినేషన్ ఉండేలా చూసుకున్నారు బాలినేని. ఇద్దరూ గెలిచి తమ కాంబినేషన్ హిట్ అవుతుందని నిరూపించారు. ఒంగోలు నుంచి ఈసారి కూడా ఆ ఇద్దరే ఎమ్మెల్యే ఎంపీగా పోటీలో ఉంటారని భావించింది వైసీపీ క్యాడర్. కానీ మాగుంటకు వైసీపీ నాయకత్వం కొన్ని లెక్కలతో సీటు నిరాకరించింది. దీంతో ఆత్మగౌరవం లేని చోట ఉండలేనంటూ వైసీపీకి గుడ్ బై చెప్పారు మాగుంట. ఈసారి తన వారసుడు మాగుంట రాఘవరెడ్డిని ఒంగోలు ఎంపీగా నిలబెడుతున్నారు. మాగుంట కుటుంబం టీడీపీ గూటికి చేరే అవకాశం ఉందంటున్నారు. అటు బాలినేని సీటు కూడా ఈసారి మారుతుందనుకున్నారు. కానీ చివరికి సిట్టింగ్ సీటు నుంచే పోటీకి రెడీ అయ్యారు. వైసీపీలో టికెట్ లేదన్న సంకేతాలు వచ్చినప్పటి నుంచి పార్టీకి రాజీనామా చేసేదాకా టీడీపీతో టచ్లో ఉన్నారట మాగుంట. మరోవైపు పార్టీ వీడినా వైసీపీ ఎమ్మెల్యే బాలినేనితో మాత్రం అదే అనుబంధాన్ని కొనసాగిస్తున్నారు. మాగుంట వైసీపీకి రాజీనామా చేసిన రోజే ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఇద్దరూ కలిసే పాల్గొన్నారు. ఒకే వేదికపై పక్కపక్కనే కనిపించారు.
10 ఏళ్ల తర్వాత మళ్లీ చెరో పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. కాంబినేషన్ బ్రేక్ కావడంతో 2014 సీన్ రిపీట్ అవుతుందనే భయం ఇద్దరిలోనూ ఉందట. అటు బాలినేని బరిలో ఉన్నా ఇటువైపు ఈసారి మాగుంట తనయుడు రాఘవరెడ్డి పోటీ చేస్తూ ఉండడంతో ఆ భయాలేం అవసరం లేదంటున్నారట మద్దతుదారులు. ఎవరి భయాలు ఎవరి భరోసాలు ఎలా ఉన్నా ప్రకాశం జిల్లాలో ఈ ఇద్దరు నేతల గురించే పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ.